ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, రేపుడు క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఏమైనా సమస్యలు కష్టాలు ఉంటే కనుక ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారి మధ్య మనస్పర్ధలు రావటం, ఆర్థిక ఇబ్బందులు రావటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఈ రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను కానీ నా జీవిత చరిత్రను కానీ తాకు తల్లి, ఎటువంటి శుభవార్త వినబోతున్నావో తెలుసుకో అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారిని కానీ బాబాగారి జీవిత చరిత్ర కానీ తాకండి. ఇంకా ముందుగా అయితే బాబాగారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నీ జీవితంలో మంచి మార్పు రాబోతుంది. నీ మనసులోని కోరిక నెరవేరబోతుంది. తల్లి, నీకు ఒక మంచి విషయాన్ని చెబుతాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. మనుషులు పొరపాటు చేయటం ఎంతో సహజం. అయితే ఆ పొరపాటును దిద్దుకున్న వారు తప్పకుండా సంతోషాన్ని పొందుతారు. ఈ విషయంలో నీకు మరొక ఆలోచన లేదు. ఇక నుండి నీ జీవితంలో సంతోష గడియలు రాబోతున్నాయి. ఎంతో ఆశగా నువ్వు ఎదురు చూస్తున్న నీ భర్త మనసులో మార్పు తప్పకుండా వస్తుందమ్మా. నీ భాగస్వామిలో నువ్వు కోరుకునే మార్పు కోసం నేనే స్వయంగా రాబోతున్నాను. నేను నీ కుటుంబంలోకి రావటం వలన ఆనందం ఈ రోజు నుండే మొదలవుతుంది తల్లి. తల్లి, నువ్వు బాధలో ఉండగా నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను అని అనుకుంటున్నావు? తల్లి, నీకు అవసరమైన ప్రతి విషయాన్ని నీకు తప్పకుండా నేను తీరుస్తాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, నువ్వు ప్రతి సమయంలోనూ నా నామాన్ని జపిస్తూ ఉండు. ముఖ్యంగా దుఃఖంలో బాధలో ఉన్నప్పుడు నన్ను మనసులో తలుచుకో. నా నామాన్ని స్మరణ చెయ్యి. తప్పకుండా నీ దుఃఖం తొలగిపోయి మనసుకి ప్రశాంతత కలుగుతుందమ్మా. చాలా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, నీకు నమ్మకము, సహనము, ఓర్పు ఉన్నంతకాలం నేను నీతో పాటే నీ దగ్గరే ఉంటాను అనే విషయాన్ని మర్చిపోవద్దు తల్లి. నీ కన్నీరు తుడుచుకో తల్లి. సంతోషాన్ని అందుకోబోతున్నందుకు ఆనందించు. మన బాబాగారు అంటున్నారండి.
మనం నిత్య జీవితంలో ఎన్నో బాధలను అనుభవిస్తూ ఉంటాము. ముఖ్యంగా కుటుంబంలోని బాధలను, సమస్యలను అనుభవించటం ఎవరికీ సాధ్యం కాదు. అటువంటి బాధలన్నీ తొలగిపోవటానికి బాబాగారు మనకి సులువైన మార్గాన్ని ఉపదేశించారు. మనకి బాబాగారు చెబుతున్నారు కదండి, ప్రతి క్షణము నా నామాన్ని జపించు, నన్ను గుర్తు చేసుకో తల్లి, నీ దుఃఖం తొలగిపోతుంది అని అయితే మన బాబాగారు అంటున్నారండి. బాబాగారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు బాబాగారి జీవిత చరిత్ర. తల్లి, ఆనందం సంతోషం అనేది నాకు అసలు ఉందా అనే విరక్తితోటి చాలా దిగులుగా ఉన్నావు. బాబా ఎప్పటికైనా సహాయం చేస్తాడు అనే నమ్మకంతో ఎంతగానో కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నావు కదమ్మా. నీ ఎదురు చూపులు ఫలించబోతున్నాయి తల్లి. నీ జీవితం మారబోతుంది. నీ జీవితంలోకి సుఖ సంతోషాలు రాబోతున్నాయమ్మా. నేనెప్పుడూ కూడా మీతో లేను అని నువ్వు అనుకోవద్దు తల్లి. ప్రతి క్షణము కూడా నేను మీతోనే ఉంటున్నాను. తల్లి, మీరు నా భక్తులు, మీ భక్తికి నేను బానిసను. సూర్యచంద్రుల రూపంలో, చుక్కల రూపంలో ప్రతి క్షణము మీకు కనిపిస్తూనే ఉంటానమ్మా. బాబా అంటే చాలు, మీ భారాలన్నీ నేను మోస్తాను. సమాధి నుండే బదులిస్తాను. సహాయం అడిగితే కదిలి వస్తానమ్మా. పిలిస్తే పలుకుతాను. మీ మనసుని ప్రమిదగా చేసి, మీ భక్తిని నూనెగా వేసి, మీ ప్రేమను ఒత్తుగా చేసి జ్యోతిని వెలిగిస్తే ఆ వెలుగులో నేను ఉంటాను తల్లి. నిర్మలమైన మనసుతోటి, నిష్కలమైన భక్తితోటి నా రూపాన్నే తెలవండి, మీ లోపల కొలువవుతాను. నా నామాన్నే పలకండి, మీ లోపం తొలగిస్తాను. హారతి దర్శించండి, మీ ఆపద ఆపేస్తాను. నా విభూది ధరించండి, మీ వేదన నాదంటాను. నా జ్యోతులు వెలిగించండి, మీ మనసులు వెలిగిస్తాను. నా చరితను పఠించండి, మిమ్మల్ని చరితార్థులను చేస్తాను. సాయి అంటే మీ చెంతనే ఉంటాను. మరి ఇంకా ఎందుకు తల్లి నీకు భయం? నిరాశ నిస్పృహలు అన్నీ వదిలేసి నేను ఉన్నాను అనే నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. ఏ బాధలు ఏమీ కూడా నిన్ను ఏమీ చేయలేవు తల్లి. ఏదైనా సరే నన్ను దాటి నీ వద్దకు రావాలి. నా జీవితంలో సంతోషమే లేదా అని అడుగుతున్నావు కదమ్మా. ఎందుకు లేదు తల్లి? నేను నీ చెంతన ఉండగా సంతోషం లేకుండా ఎలా ఉంటుంది? ఇప్పటి వరకు నువ్వు కష్టాలు అనుభవించావు, అది కేవలం నీ కర్మ ఫలితం మాత్రమే. కానీ ఆ కర్మఫలం అనేది తొలగిపోయిన రోజున సంతోషం, ఆనందం అనేవి నీ జీవితంలోకి తప్పకుండా వస్తాయి. అది ఎప్పుడు బాబా అని నిరాశ చెందకు. అతి త్వరలోనే నువ్వు కోరుకున్న మంచి మార్పు నీ జీవితంలో రాబోతుంది తల్లి.
అది ఎన్నో రోజులు సమయం లేదమ్మా. నువ్వే ఆశ్చర్యపోయేలా ఆనందం, సంతోషం నీ జీవితంలోకి వస్తాయి. అప్పుడు నువ్వే అనుకుంటావు బాబా చెప్పినట్లుగా జరిగింది అని ఎంతో సంతోషపడతావు తల్లి. ఇక బాధ దిగులు అంతా వదిలేసి నేను ఉన్నాననే నమ్మకంతో ధైర్యంతో సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు సాయి సచ్చరిత్ర తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన బాబాగారి జీవిత చరిత్ర ఎవరైనా పారాయణం చేయకుండా ఉంటే కనుక తప్పకుండా బాబాగారి జీవిత చరిత్ర పారాయణం చేయండి ఫ్రెండ్స్. అద్భుతమైన మార్పులు అనేవి మీ జీవితంలోకి వస్తాయండి. ఎందుకంటే బాబాగారి జీవిత చరిత్ర పారాయణకి అంత గొప్ప మహిమ ఉంది ఫ్రెండ్స్. నాకైతే పారాయణం చేసినప్పుడల్లా బాబాగారి మిరాకిల్ కనిపిస్తుందండి. మీరు నమ్మరు, ఇది అక్షరాల సత్యం. మీకు సాయి సచ్చరిత్ర కావాలి అంటే అమెజాన్లో కూడా ఉంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు చెక్ చేసుకుని ఆర్డర్ చేసుకుని ఒక సప్తాహ పారాయణం అనేది చేసుకోండి. రిజల్ట్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. తప్పకుండా మీరు కామెంట్స్ పెడతారు. మరి ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం పారాయణం చేసినప్పుడు నా గొంతుకైతే చాలా నొప్పిగా ఉండేదండి. అసలు మాట కూడా మాట్లాడలేకపోయేదాన్ని. అలా హాస్పిటల్ చూపించుకున్నాను ఫ్రెండ్స్. గ్యాస్ ట్రబుల్ అన్నారు. ఎన్ని ట్యాబ్లెట్స్ వాడినా సరే ఆ నొప్పి అనేది తగ్గలేదండి. ఇంకా నేను బిళ్ళలు వాడలేక ఏం చేశానంటే బాబాగారు సప్తాహ పారాయణం అనుకు చేస్తాను అని అనుకుని మనసులోనే చదువుకునేదాన్నండి. అసలు మాట కూడా వచ్చేది కాదు ఫ్రెండ్స్, ఏడుపు వచ్చేసేది. అలాగే మనసులో చదువుకుంటూ ఉండేదాన్నండి. చదువుకుంటా అలా వారం అవ్వకుండానే ఫ్రెండ్స్ మీరు నమ్మరు, గొంతు నొప్పి అనేది తగ్గిపోయిందండి. గ్యాస్ ట్రబుల్ అనేది తగ్గిపోయింది. ట్యాబ్లెట్స్ ఎన్ని వాడినా తగ్గలేదండి. కానీ బాబాగారు సప్తాహ పారాయణం చేసేసరికి నా గొంతు నొప్పి అనేది తగ్గిపోయిందండి. చాలా మిరాకిల్ అండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోయారు. కాబట్టి మీరు కూడా తప్పకుండా జీవిత చరిత్ర పారాయణం చేయండి. మంచి రిజల్ట్ అనేది మనకి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.